అమ్మ వాళ్ళ ఇంట్లో నేను ఏమేమి తిన్నానో చూపిస్తాను, వచ్చేయండి. యాజ్ యూజువల్ నా మార్నింగ్ చాలా లేట్గా స్టార్ట్ అయింది. లేవడంతో ఇంక బ్రష్ చేసి ఫస్ట్ అయితే టిఫిన్ చేసామంది మా అమ్మ. ఈరోజు ఇడ్లీ చేసింది, నాకు ఇష్టమని. ఇడ్లీ తినేసిన తర్వాత ఓ పక్కన నేను తింటూనే మా పిల్లలకు కూడా తినిపించాను అనమాట. ఇడ్లీ అయితే టేస్ట్ చాలా బాగుంది. నా అవతారం చూసి భయపడొద్దు, ఇయర్ రింగ్స్ అయితే తీసేసి ఇంకా లేజీగా ఉన్నాను కాబట్టి ఇంకా అలాగే ఉంటుంది. వాళ్ళకు కూడా పక్కన తినిపిస్తూనే నేను తింటున్నాను, ఎందుకంటే వాళ్ళు తినలేదంట నేను లేచేసరికి ఎయిట్ అయిపోయింది కాబట్టి. నాది సగం నేను తింటే సగం మా బావ ఖచ్చితంగా తినాల్సిందే, ఎందుకంటే నా సగం పొట్ట మా బావే. ఇంకందుకని మా బావకు కూడా పెడుతూ నేను తిన్నాను. ఇలా పిల్లలతో కొంతసేపు ఆడుకున్న తర్వాత ఇంకా లంచ్ టైం అయిపోయింది. మళ్ళీ మా అమ్మ నాకు ఇంకా బిర్యానీ ఇంకా చికెన్ చేసింది పులావ్ రైస్ లాగా, ఇంకా అది తినేసాము. ఇంకా ఇది ఎక్కడికి వెళ్తే ఏంటి అంటే అనమాట, నేను పెట్టుకునే ప్లేట్ కూడా నేను పెట్టుకోను, అమ్మాయి తెచ్చి పెడుతుంది. తెచ్చి చేతికి ఇచ్చి అప్పుడు తినే వరకు నోట్లో పెట్టుకుంటాను అంతే. నేను చేసే పని అదొకటే. ఫుల్గా తినేసిన తర్వాత కొంతసేపు పడుకొని ఇంకా లేచేసి ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఇంటికి వచ్చేసరికి.